ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అనారోగ్య సమస్యలు అందరికీ కూడా ఎక్కువైపోతున్నాయి. అందుచేత మనం ఏ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అన్నది. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. మన వంటింట్లో ఉండే పదార్థాలే మన ఆరోగ్యాన్ని కాపాడుతాయనే విషయం చాలామందికి తెలియదు. దీంతో ఆరోగ్య సంరక్షణలో ఏమరపాటుగా ఉండడంతో దీర్ఘకాల రోగాల బారిన పడి జీవితాన్ని కకావికలం చేసుకుంటున్నారు. జంతువులకు లేని వ్యాధులు మనుషులకు ఎందుకు వస్తున్నాయి? మనిషి ఆహార అలవాట్లు గతి తప్పుతున్నాయి. తినకూడనివి ఎక్కువగా తింటూ మనకు రక్షణగా నిలిచే వాటిని దూరం చేస్తున్నారు. దీంతోనే రోగాల బారిన పడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మన ఆరోగ్యాన్ని కాపాడటంలో మనం తీసుకునే ఆహారమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రతిరోజు తమ ఆరోగ్యం కోసం సమయం కేటాయించలేని వారు అనారోగ్యం కోసం చాలా సమయాన్ని చాలా రోజులుగా త్యాగం చేస్తూ ఉన్నారు. మారుతున్న జీవనశైలి అనేక రుగ్మతలకు దారితీస్తోంది. బీపీ, డయాబెటీస్, గుండె సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధుల బారిన పడుతున్నారు. మితాహారం, కాలానుగుణ ఆహారం ఆరోగ్యానికి కీలకం. అసంక్రమిత వ్యాధులు సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజు కొన్ని నియమాలను పాటిస్తే ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారని వైద్యులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉదయం నిద్ర లేవగానే రెండు గ్లాసుల గోరువెచ్చని నీళ్లు తప్పకుండా త్రాగాలి. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలు అన్నీ శుభ్రమవుతాయి. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లు తాగడం కూడా ఎంతో మంచిది. ఇది జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే ప్రతి రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు వేడి నీళ్లు త్రాగడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే గుండెపోటు సమస్యలు రావు. ధనియాలను నీళ్లలో వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. నాలుగైదు బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే మీ జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్ విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక క్యారెట్ ఖచ్చితంగా తినాలి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగవుతుంది. రోజు క్యారెట్ తింటే లివర్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వంటివి రావు. ట్యాబ్లెట్స్ చల్లని నీటితో వేసుకోకూడదు, అంటే ఫ్రిడ్జ్ వాటర్తో వేసుకోకూడదు అనమాట. గోరువెచ్చని నీటితో ట్యాబ్లెట్స్ వేసుకుంటే చాలా మంచిది. ట్యాబ్లెట్స్ వేసుకున్నాక వెంటనే నిద్రించకూడదు. కనీసం నలభై నిమిషాల గ్యాప్ ఉండాలి. నిలబడి నీరు త్రాగకూడదు. ఈ విషయం చాలామందికి తెలీదు. నిలబడి నీళ్లు తాగితే గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కూడా కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు.
ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో జీలకర్రను తినండి. జీలకర్ర తినడం వల్ల మీ శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అంటే ఓ చిటికెడు జీలకర్ర నోట్లో వేసుకోవాలన్నమాట. ఆహారం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే జీర్ణక్రియ దెబ్బతింటుంది. వెల్లుల్లి తరచుగా తింటే ఎముకలు గట్టిగా ఉంటాయి. కూర్చొని పాలు త్రాగకూడదు, నిలబడి మాత్రమే పాలు తాగాలి. మరి నీళ్ళైతే మాత్రం కూర్చుని తాగాలి, పాలైతే నిలబడి తాగాలట. అల్లం తింటే వెంటనే ఎక్కిళ్ళు తగ్గుతాయి. తరచూ లో బీపీతో బాధపడుతుంటే, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ తక్కువగా పడిపోతుంటే వెంటనే చిటికెడు ఉప్పును ఒక గ్లాసు నీటిలో మిక్స్ చేసి తాగాలి. ఇది బ్లడ్ ప్రెషర్ను పెంచుతుంది. ముక్కు కారడంతో బాధపడుతున్న వారు పెరుగులో బెల్లం కలిపి తింటే ముక్కు కారడం తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది కాబట్టి భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క తినడం ద్వారా ఎసిడిటీని తగ్గించుకోవచ్చు. కొంతమందికి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తర్వాత అరగంట దాకా బ్రష్ చేయకూడదని వైద్య నిపుణులు చెప్తున్నారు. తిన్న వెంటనే బ్రష్ చేస్తే పళ్లపై ఉన్న ఎనామిల్ దెబ్బతింటుంది. రోజు కరివేపాకు తింటే రక్తహీనత తగ్గిస్తుంది. అలాగే రోజు నిమ్మకాయ రసం తాగితే విటమిన్ సి బాగా పెరుగుతుంది. రాత్రిపూట తక్కువగా నీరు త్రాగాలి. సాయంత్రం ఐదు గంటల తర్వాత మితంగా ఆహారం తీసుకోవాలి. ఉప్పు ఎక్కువగా తీసుకోవటం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్ళు, ఎముకల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. మీరు తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తింటే శరీరంలో ఉన్న కొవ్వు కరుగుతుంది. మీ వంటకాల్లో పసుపుని ఎక్కువగా వాడండి. ఇది మీ శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతుంది. మామిడి, బొప్పాయి, అరటిపండు ఇలా పసుపు రంగులో ఉన్న పండ్లలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇలా రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. రోజుకు ఒక్క యాపిల్ తింటే చాలు, డాక్టర్ అవసరం ఉండదు అంటారు. కానీ మనలో యాపిల్ తినేవారి సంఖ్య చాలా తక్కువ. యాపిల్ తింటే క్యాన్సర్లో వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. యాపిల్పై తొక్క కూడా చాలా పోషకాలు ఉన్నాయి. అందుకే రోజు యాపిల్ తినడం వల్ల ఊపిరితిత్తులు, రొమ్ము మరియు కడుపు క్యాన్సర్ వంటివి నివారించవచ్చు. జామకాయలో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల వారానికి రెండుసార్లు జామపండుతో చేసిన జ్యూస్ తాగాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మధుమేహం రోగులకు మెంతులు దివ్య ఔషధం అలా పనిచేస్తుందన్నమాట. అని తప్పకుండా మధుమేహం రోగులు మెంతులు వాడాలి. ఆయుర్వేద వైద్యులు ప్రతిరోజు మెంతులు తీసుకోవటం వల్ల రక్తం పలుచగా తయారవుతుందని చెప్తున్నారు. నిత్యం పరగడుపున మెంతులను నీళ్లతో కలిపి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులతో పాటు మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. మెంతులు శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును కరిగించడంలో ఉపయోగపడుతుంది. వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే మాంసాహారాన్ని తినాలి. మరి ప్రతిరోజు తీసుకునే భోజనంలో ఖచ్చితంగా కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి.
ఆయుర్వేదం మరియు యోగా ప్రకారం రోజుకు రెండుసార్లు తినడం మంచిది. దీంతో భోజనం చేసేటప్పుడు ఆరు గంటల గ్యాప్ వస్తుంది. అలాగే ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. రాత్రి భోజనం ఆరు లేక ఏడు గంటల లోపల చేసేసి ఆ తర్వాత కనీసం ఒక అర్ధగంట అయినా నడవాలి. భోజనం సంపూర్ణంగా అరిగింది అనే భావన కలిగాక నిద్రకు వెళ్ళాలి. వ్యాయామం మనిషిని అనేక వ్యాధుల నుంచి దూరం చేస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల అనేక వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. దీంతోపాటు వ్యాయామం మధుమేహం, పెద్ద ప్రేగు క్యాన్సరు, ఒత్తిడిని నియంత్రిస్తుంది. మీ జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవటం ఎంతో అవసరం. మంచి ఆహారపు అలవాట్లు, సరైన నీరు త్రాగటం, క్రమమైన వ్యాయామం, ఆరోగ్యకరమైన నిద్రాచర్య ఇవన్నీ ఆరోగ్యంగా ఉండటానికి కీలకమైన అంశాలు. ఈ చిట్కాలు రోజు మీరు యూస్ చేయండి. అందరికీ నమస్కారం.